జాగృతి సంస్థకు ఒక మంచి గుణం ఉన్నది. మనం Telangana ఉద్యమంలో ఎవరిని తిట్టలే, కొట్టలే, సింపుల్గా బతుకమ్మ ఎత్తుకున్నాం, మా Telangana మాకు కావాలని అడిగినాం. చాలా ఆహ్లాదంగా, ఉత్సాహంగా ప్రజలందరూ మనల్ని మెచ్చుకునేటట్టు, పది మంది మనతో కలిసి వచ్చేటట్టు మనం ఉద్యమం చేసినాం. ఇప్పుడు కూడా సోషల్ మీడియా దయచేసి మనందరం చాలా పాజిటివ్గా వాడుకోవాలి. మీ అందరితో నా రిక్వెస్ట్, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మీరు పవర్ఫుల్ మనుషులు, మీరు ఒక్కొక్కరు వేల మందితో సమానం. మళ్ళీ మీ ఊర్లోకి పోతారు, మీ నియోజకవర్గానికి పోతారు. మనం మళ్ళీ కలుసుకునేసరికి మండల శాఖలు, గ్రామ శాఖలు అన్నీ కూడా వేసుకుంటాం. ఇక్కడున్న నాయకుల్ని నేను లెక్క పెట్టుకుంటా. మీ అందరికీ కూడా ట్విట్టర్ అకౌంట్ ఉండాలి, ఫేస్బుక్ అకౌంట్ ఉండాలి, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉండాలి. ఈ అన్ని అకౌంట్లలో కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, మర్యాదగా ప్రశ్నించాలి. మొన్నటిదాకా ఓరినాడు కదా, అట్లా కాకుండా మర్యాదగా ప్రశ్నించాలి, కానీ తప్పకుండా ప్రశ్నించాలి. ఎట్ the same time మనం చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా నిరంతరం పోస్ట్ చేయాలి, వాటిని ఇంప్రూవ్ చేయాలి. ఎందుకంటే ఏ టీవీ ఛానల్ మనం చూపించినా చూపించకపోయినా, ఏ పేపర్ అయినా మనకు రాసినా రాయకపోయినా, మన అంశాలను మనం చెప్పుకునేటటువంటి ఒక మహత్తరమైనటువంటి స్పేస్ ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో ఉన్నది. దాన్ని ఖచ్చితంగా వాడుకోవాలి, చాలా పాజిటివ్గా వాడుకోవాలని మీ అందరినీ కూడా మళ్ళొకసారి నేను కోరుతున్నా. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళ నంబర్లు అన్నీ రిజిస్టర్లు ఉన్నాయి.